ఎవరికైనా సరే సాధారణంగా ఉండే కోరికలు రెండే రెండు. అవి ఒకటి ఆరోగ్యం, రెండు aishwaryam. ఎందుకంటే ఈ రెండు ఉన్నవారే ధనవంతులుగా చెప్పబడుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం, బాగా డబ్బు సంపాదించటం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అయితే వాస్తు నిపుణుల ప్రకారం కొన్ని టిప్స్ పాటిస్తే ఇంట్లో అంతా సంతోషంగా మంచి ఆరోగ్యాన్ని పొందటమే కాకుండా ఎల్లప్పుడూ ధనం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అవి ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుని వాటిని ఆచరిద్దాం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద విండ్ చైన్స్ అనే వస్తువులను కట్టాలి. దీంతో అవి ఎప్పుడూ శబ్దం చేస్తూ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. అంతేకాదు, ప్రధాన ద్వారానికి అద్దాలను ఏర్పాటు చేస్తే దుష్ట శక్తులు లోపలికి రావు. కాంతి బాగా ప్రసారమై శక్తి లభించి అనారోగ్యాలు దూరమవుతాయి. ఇంట్లో విండ్ చైమ్స్ ఏ దిశలో ఏర్పాటు చేసుకోవాలో, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో కూడా ఈరోజు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా విండ్ చైమ్స్ వాయువ్య దిక్కుకు కానీ తూర్పు దిక్కుకు కానీ ఉంచితే మంచిది. కుటుంబ సభ్యుల మధ్య చక్కటి అనుబంధాన్ని సృష్టించటంలో విండ్ చైమ్స్ ప్రధాన పాత్రను పోషిస్తాయి. అందువల్ల వీటిని ఇంటి ప్రధాన ద్వారం లోపల వేలాడ తీస్తే ఆ ఇంటి ఆరోగ్యం వెల్లివిరుస్తూ ఉంటుంది. పిల్లలు చదువుకునే ప్రదేశంలో ఐదు రాడ్స్ ఉన్న విండ్ చైమ్స్ను ఉంచితే పిల్లలు తమంతట తాము చదువుకోవాలనే ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాక చదివిన ప్రతి విషయం కూడా గుర్తుపెట్టుకునే సామర్థ్యం ఉంటుంది. ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి శత్రుబాధలు నివారణకు ఆరు రాడ్స్ ఉన్న విండ్ చైమ్స్ను ఉంచితే నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ ఇంటి మొత్తానికి వ్యాపిస్తుంది. సంసార జీవితంలో ప్రేమ ఆప్యాయతలు ఉండడానికి ఏడు రాడ్స్ ఉన్న విండ్ చైమ్స్ను తూర్పు ఉత్తర దిక్కులయందు గోడలకు తగిలించటం చాలా మంచిది. ఉద్యోగంలో అభివృద్ధి పొందడానికి పసుపు రంగు విండ్ చైమ్స్ను ఉత్తర పశ్చిమ దిశలలో పెట్టాలి. వెదురుతో చేసిన విండ్ చైమ్స్ను దక్షిణ పశ్చిమ దిశల్లో పెడితే మీ జాతకమే మారిపోతుంది. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆరు లేదా ఏడు రాడ్స్ కలిగిన విండ్ చైమ్స్ను ఇంట్లో పెట్టడం ద్వారా ఆర్థికంగా స్థిరపడతారు. మంచి లాభాలను చవిచూస్తారు. అలంకరణ వస్తువుగా చూసే విండ్ చైమ్స్లో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మరి మీరు కూడా ఒక విండ్ చైమ్ను తెచ్చి పెట్టుకుని మీ సమస్యలను తీర్చుకొని మీ కుటుంబంతో కలిసి సంతోషంగా అదృష్టవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.